అంటే అది బిజినెస్ పరంగా అనుకున్నప్పుడు అది ఇంటిలో ఉండొచ్చా, లేదంటే బిజినెస్లో పరంగా వాళ్ళ షాప్స్లో పరంగా గృహమే?
అమ్మ అంటే గృహము మేమేం చే మీరు అన్నది కరెక్టేనమ్మా. ఒక గృహము ఎట్లా అంటే చక్రం తిప్పుతుందమ్మా. ఒకే ఇంట్లో ఉండి వంద వ్యాపారాలు చేసుకోవచ్చు, కానీ మన ఇల్లు బాగుండాలి. ఒక ఇల్లు ఇండియాలో ఉండి అమ్మ ప్రపంచవ్యాప్తంగా వ్యాపారం చేసుకోవచ్చు. అందుకేనమ్మా మీరు ఎక్కడ ఇప్పుడు ఉదాహరణకమ్మా ఒక విలేజ్ కల్చర్లో ఒక మంచి ఇల్లు ఉన్నది, సిటీలో మనం రెంట్ కొంటున్నాం, కానీ విలేజ్లో ఉన్న ఇల్లు బలంగా ఉంటే ఒక మనిషి చక్రం తిప్పగలడు వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ ఇంకేదైనా మనం చూస్తే. అందుకనమ్మా నైరుతి లోపములు ఉన్నప్పుడు ప్రధాన సమస్యలు నేను చెప్పాను, ఆర్థిక స్థిరత్వం ఉండడం ఉండకపోవడం, బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టడము, మధ్యవర్తిగా ఉండి నష్టపోవడము, మధ్యవర్తిగా మాట పడడము, అలాగే ఆరోగ్యము క్షీణించడము. ఇంకా మనం చూస్తేనమ్మా నైరుతి వీధి పోట్లు ఉంటాయి.
ఓ
అసలు వాస్తవానికి నైరుతి వీధి పోటు అనేది అమ్మ పశ్చిమ నైరుతి వీధి పోటు ఉంది, చేతికి అందిన ముద్ద నోటి దగ్గర పోయేసరి గద్ద తన్నుకుపోయినట్టు ఉంటుందమ్మా. ఇది నైరుతి పశ్చిమ నైరుతి వీధి పోట్లు అంటారు. వాస్తవానికి పశ్చిమ నైరుతి వీధిపోటు చాలా ప్రతికూలపరమైన ప్రభావాన్ని పురుషుల మీద చూపిస్తూ ఉంటుంది. ఇలాంటి వీధిపోటు ఉన్నప్పుడు ఏంటంటే భయంకరమైన బాధములు వాళ్ళు అనుభవించాల్సి ఉంటుందమ్మా. అలాగే దక్షిణ నైరుతి వీధిపోటు కూడా, దక్షిణ నైరుతి వీధిపోటు ఇవేం చేస్తాయంటేనమ్మా సపోర్ట్ ఇచ్చి మనకు ఇల్లు వాస్తు బలం ఉన్నంత వరకు సపోర్ట్ ఇచ్చినంత వరకు అవి కామ్గా ఉంటాయి. ఎప్పుడైతే బలము వాస్తు ఇంటికి జీవం తగ్గిపోవడము, జీవశక్తి తగ్గిపోవడము, పరిసరాలు మార్పు వచ్చినప్పుడు అవి రైజ్ అవుతూ ఉంటాయమ్మా. ఆ పోటు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ కుటుంబంలో మనం చెప్తుంటాం కదమ్మా, ఆస్తులు అన్యాక్రాంతం కావడము, ఆరోగ్యం క్షీణించడము, ఆస్తులు ప్లాట్లు కానీ భూములు అమ్ముకొని హాస్పిటల్ వైద్యం చూయించుకోవడము, లాస్ట్కు వైద్యాన్ని కూడా నయం కాని మొండి జబ్బులు రావడము, పక్షవాతం రావడము, ఎగ్జాంపుల్ చెప్తున్నానమ్మా. ఇలాగే పాదాలకు సంబంధించిన అంటే ఇన్సిడెంట్ అవ్వడం, కాళ్ళకు దెబ్బలు తగలడం, చిన్న డయాబెటిక్ ఉందండి నాకు చిన్న సమస్య ఉంది, చిన్న సమస్య కానీ అది చాలా పెద్దగా కాళ్ళు కూడా కొట్టేయాల్సిన పరిస్థితులు రావడం, అంటే అందరికీ కాదండి, కొన్ని దోషాలు దానికి తోడు అన్నమాట.
ఓకే,
ఎప్పుడంటే నైరుతి దోషానికి ఈశాన్యంలో ఉన్న దోషాన్ని కం మిళితం చేసి వాస్తు చెప్పాల్సి ఉంటుందమ్మా. అందుకని ఇలాంటి భయంకరమైన దోషములు ఎవరికైతే ఉంటాయో ఈ ఇబ్బందులు పడుతున్నప్పుడు నేను ఒకటే చెప్తుంటాను, గృహాన్ని ఎక్కడ కూడా పలగొట్టకుండా మనం నైరుతి దోషాన్ని వీధి పోటులను కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అస్త్ర దిగ్బంధనతో.
ఓకే,
ఎక్కడ కూడా మూఢనమ్మకాలు కూడా దరిచేరకుండా అమ్మా చాలా చక్కగా చాలా సింపుల్గా ఎంత పెద్ద దోషం ఉన్నా కూడా సూక్ష్మంగా కట్టడి చేసుకుంటే దీనివలన ఏమవుతుందంటే మనకు దోష సాంద్రత తగ్గిపోతుంది. వాస్తవానికి దోష సాంద్రత తగ్గడం వలన మనకి కొంచెం మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఉంటుంది. ఓకే.